భోళా శంకర్ తర్వాత కాస్త గ్యాప్ ఇచ్చిన మెగాస్టార్ Chiranjeevi నెక్స్ట్ సినిమా విశ్వంభరతో రాబోతున్నాడు. వశిష్ఠ డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా విజువల్ వండర్గా రాబోతుందని తెలుస్తుంది. చిరు నటించిన జగదేక వీరుడు అతిలోకసుందరి రేంజ్లో ఈ సినిమా ఉంటుందని అంటున్నారు. వశిష్ఠ రాసుకున్న స్టోరీ లైన్ కూడా అద్భుతంగా ఉందని అంటున్నారు. ఈ సినిమాలో Chiranjeevi కి జతగా Trisha నటిస్తుంది. ఆమెతో పాటు మీనాక్షి చౌదరి, ఆషిక రంగనాథులు కూడా సినిమాలో భాగం అవుతున్నారు. అయితే విశ్వంభర సినిమాను అసలైతే ఈ సంక్రాంతికి తీసుకురావాలని అనుకున్నారు. Charan game changer cinema రిలీజున్న కారణంగా అది వాయిదా వేశారు. అయితే అప్పటికీ సినిమా VFX వర్క్ పూర్తి కాలేదని టాక్. విశ్వంభర కథ కథనాలతో పాటు గ్రాఫిక్స్ కూడా అంతే ప్రాధాన్యతతో ఉంటాయని తెలుస్తుంది. అందుకే వశిష్ఠ ఈ సినిమా VFX వర్క్ కోసం చాలా కష్టపడుతున్నారని తెలుస్తుంది. సినిమాలోని కొన్ని విజువల్స్ ఆడియన్స్ ని సంభ్రమాశ్చర్యాలకు గురి చేసేలా ఉంటాయని అంటున్నారు. అదే జరిగితే మాత్రం ఫ్యాన్స్ కి సంథింగ్ స్పెషల్ ట్రీట్ అని చెప్పొచ్చు. మెగా ఫ్యాన్స్ అంతా కూడా ఈ సినిమా కోసం ఎంతో ఎగ్జైటింగ్ గా ఎదురుచూస్తున్నారు. సినిమాలో చిరు లుక్ ఇంకా క్యారెక్టరైజేషన్ కూడా ఫ్యాన్స్ ని సర్ప్రైజ్ చేస్తాయని అంటున్నారు. విశ్వంభర సినిమా సమ్మర్ రిలీజ్ అని టాక్ వచ్చినా ఇప్పుడు అది సమ్మర్ కి కూడా రావడం కష్టమనేలా ఉంది. సినిమా విషయంలో మేకర్స్ ప్లానింగ్ ఏంటన్నది అర్థం కావట్లేదు. సమ్మర్ కాకపోతే జూన్, జూలైలో అయినా విశ్వంభర సినిమా రిలీజ్ ఉండే ఛాన్స్ ఉంటుంది. మరి విశ్వంభర మీద ఉన్న అంచనాలు అందుకుంటుందా లేదా అన్నది చూడాలి. చిరు సినిమా సెట్స్ మీద ఉన్నా కూడా ఈ సైలెన్స్ ఫ్యాన్స్ ని అసంతృప్తికి గురి చేస్తుంది. అయితే త్వరలో ఒక మంచి టీజర్తో సినిమా ప్రమోషన్స్ మొదలుపెట్టే ప్లానింగ్లో ఉన్నారు మేకర్స్. ఈ సినిమాకు Keeravani music కూడా స్పెషల్ అట్రాక్షన్గా ఉంటుందని అంటున్నారు. మెగా మార్క్ మూవీగా రాబోతున్న విశ్వంభరతో మెగాస్టార్ చిరంజీవి రికార్డులే టార్గెట్గా పెట్టుకున్నాడని చెప్పొచ్చు.